గౌడవెల్లి గ్రామంలో జరుగుతున్న రామానుజ స్వామి ఉత్సవాలలో పాల్గొన్న సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి ఈ రోజు గౌడవెల్లి గ్రామంలో జరుగుతున్న శ్రీ రామానుజ స్వామి ఉత్సవాలలో పాల్గొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు.
గౌడవెల్లి గ్రామంలో శ్రీ రామాంజనేయుల స్వామి యొక్క జాతర ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి ఈరోజు ఎన్నిక ఎన్నిక సందర్భంగా ఈరోజు జాతర కూడా ఉంది. నిజంగా కూడా ఈరోజు శుభదినం. మరి ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ఉన్నటువంటి అందరూ దర్శించుకొని రామాంజనేయ స్వామి వారి యొక్క ఆశీర్వచనం తీసుకోవాలని, ఆయన యొక్క ఆశీర్వాదం ప్రజలందరి మీద ఉండాలని, ఒక చరిత్ర కలిగినటువంటి గౌడవెల్లి గ్రామానికి ఇంకా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ Singireddy Harivardhan Reddy.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.